Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి రెండవ శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ అండి. సో ఈ రోజు నేను ఎట్లా పూజ చేసుకున్నాను అనేది మీతో అయితే షేర్ చేస్తాను. మొదటి శ్రావణ శుక్రవారం చేసుకోవడం కుదరలేదు, అప్పుడు చేయకూడదండి అనేసి మీతో కూడా రీజన్ మొన్న ఒక వ్లాగ్ లో చెప్పాను కదా. బట్ ఇంక ఈ రోజు నుంచి అంటే ఈ రోజు కుదిరింది అనమాట. సో ఇంక ఇవాళ అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను. సో అది ఇంకా ఎట్లా చేసుకున్నాను ఏంటి, ఈ రోజు ఎట్లా గడిచింది అనేది మీతో వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే కనుక ప్లీజ్ అండి ఒకసారి నా ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా ఉంటాయి కదా ఫార్మాలిటీస్, అంటే క్లీనింగ్ అట్లాగా. సో ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా బయట గార్డెన్ లో పూజ కోసము ఇంకా పువ్వులు కోసుకుందాంలే అని చెప్పేసి వచ్చాను. అక్కడ నందివర్ధన పూలు ఉంటాయి కదండి, ఆ చెట్టు ఉందన్నమాట. అవి ఒక్కటే ఉన్నాయి ప్రస్తుతానికి పూలు, ఇంకేమీ లేవు అనమాట. అంటే మందార పూలు ఆ సీజన్ అప్పుడు అవి కూడా మాకు బాగుంటాయి, మాకు ఇంకా కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట పూజలకి ఎప్పుడన్నా. బట్ ఇంకా శ్రావణ మాసం ఈ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితికి అట్లాంటి వాటికి కొంచెం చామంతి పూలు అవి కొనుక్కుంటే బాగుంటది కదా. బట్ ఇంకా నార్మల్ గా అనుకోండి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మా మొక్కల నుంచి వచ్చే పూలే మాకు ఇంకా సరిపోతాయి అనమాట డైలీ పూజ చేసుకోవడానికి అట్లాగా. సో ఇంక అట్లా పూలన్నీ కూడా కోసుకొని వచ్చి ఇంక ఇక్కడ దేవుని మందిరం అంటే దేవుని పట్టాలకి ఇంక అట్లా పూలైతే పెట్టేస్తూ ఉన్నాను. నా దగ్గర ఏంటంటే చిన్నది లక్ష్మీదేవి ఐడల్ ఒకటి ఉంది, ఎప్పుడో వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. సో ఇంక దేవుని మందిరంలోనే పెట్టేస్తాం అనమాట. అట్లా ఇంకా పూజ అట్లా చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా మందిరంలోనే పెట్టేస్తాను. ఐడల్ని మళ్ళీ సపరేట్ గా వేరే దగ్గర అయితే పెట్టను అనమాట. సో డైలీ పూజ చేసుకుంటూనే అంటే పూజ చేసినప్పుడల్లా ఇంకా పూజ చేస్తూనే ఉంటాము. సో ఇంక అట్లా అమ్మవారి ఐడల్ కి కూడా మంచిగా పూలు పెట్టేసేసి ఇంక అట్లా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. నార్మల్ గా చేసే పూజే డైలీ చేసే పూజలానే, కాకపోతే ఇంకా శ్రావణ మాసంలో ఈ శ్రావణ శుక్రవారాలు చేసే పూజ ఏంటంటే మన లేడీస్ అందరికీ కూడా కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తాయి అన్నమాట. నార్మల్ గా అనుకోండి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి కొంచెం డ్రెస్ వేసుకొని అట్లా చేస్తూ ఉంటాము. బట్ ఈ శ్రావణ శుక్రవారాలు ఏంటంటే కొంచెం శారీ అట్లా ఏంటంటే కొంచెం ఎంతైనా పండగ కదండి, అదొక పండగ అనమాట. శ్రావణ మాసం మొత్తం కూడా మనకు ఒక పండగలాగా అనిపిస్తుంది. సో ఇంకట్లా కొంచెం ప్రత్యేకంగా అయితే అనిపిస్తాయి అనమాట ఈ శ్రావణ శుక్రవారాలు మనకి. చిన్నప్పుడు అయితే అసలు ఎంత బాగుండేదో నిజంగా. శ్రావణ శుక్రవారం అంటే చాలు ఎక్కడెక్కడ కొత్త బట్టలన్నీ తీసేసి చక్కగా తల స్నానాలు చేసి వెళ్ళే వాళ్ళం అన్నమాట స్కూల్ కి. ఆడపిల్లలందరం కూడా అట్లా చక్కగా రెడీ అయ్యి వెళ్ళే వాళ్ళము. ఇంకా మేమైతే మా స్కూల్ దగ్గరే ఒక టెంపుల్ కూడా ఉండేది, సార్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇంకా టెంపుల్ కూడా వెళ్ళే వాళ్ళం అనమాట శ్రావణ శుక్రవారం అప్పుడు. కానీ ఇంక ఇప్పుడు స్కూల్స్ లో కొన్ని కొన్ని స్కూల్స్ లో అయితే అసలు శుక్రవారము సివిల్ డ్రెస్సే ఉండట్లేదు అనమాట, ప్రతిరోజు యూనిఫామ్ అన్నట్లు ఉంది. సో ఇప్పుడు అట్లా ఉంటున్నాయి.
ఇంక నేనైతే ఇక్కడ అట్లా పూజ చేసుకుంటూ ఉన్నాననమాట. కొబ్బరికాయ ఒకటి కొట్టి ఇంక నైవేద్యం అట్లా అయితే ఏమీ చేయలేదండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి కొంచెం నైవేద్యాలు ఎక్కువ చేసుకుంటాం కదా! వరలక్ష్మి వ్రతం కూడా చాలా వరకు సెకండ్ ఫ్రైడే చేస్తాం కదా! ఎవ్రీ ఇయర్ కూడా అట్లనే చాలా వరకు చేశారు. బట్ నేనైతే చేయట్లేదు. క్యాలెండర్‌లో ఎప్పుడైతే ఉందో వరలక్ష్మి వ్రతము, సో పౌర్ణమి ముందే చేయాలి అని మనకి చాలా మంది కూడా చెప్తూ ఉన్నారు కదా! సో అట్లాగా క్యాలెండర్‌లో ఎప్పుడుంటే మోస్ట్‌లీ మేము ఏదైనా సరే అదే ఫాలో అవుతాం అనమాట. సో ఇంక ఇవాళ నార్మల్‌గా పూజ అట్లా చేసుకున్నానంతే. వరలక్ష్మి వ్రతం అయితే ఇంకా నెక్స్ట్ కమింగ్ ఫ్రైడే అయితే చేసుకుంటాము. సో అది ఇంక అట్లాగా ఫ్రైడే సింపుల్‌గా పూజ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలైతే స్కూల్‌కెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్‌కెళ్ళిన తర్వాత ఇక్కడ నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. వాళ్ళు ఉంటే కొంచెం హడావిడి అయిపోతది కదా! వాళ్ళని పంపించాలి, మళ్ళీ ఇక్కడ పూజ అంటే కష్టము. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చులే అనేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాను. అప్పుడు టైమ్ 11:30 ఏమో అయినట్లుంది. కొన్ని అవి కొరియర్ అంటే ఆర్డర్స్ వచ్చాయండి. మీకు చెప్పాను కదా! కొత్త పేజ్ ఒకటి ఓపెన్ చేశామనేసి. సో ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే గనక ఫాలో అవ్వండి. నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే గనక ప్లీజ్ అండి, డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. మన కొత్త page link, YouTube and Instagram both links అయితే ఇస్తా అనమాట పేజెస్‌వి. సో ఎవరన్నా నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే గనక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. అవ్వాలనిపిస్తే కాదండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఆడవాళ్ళకి ఏంటంటే ఏది చేద్దామన్నా తొందరగా ఇంట్లో సపోర్ట్ చేయరనమాట. సో అట్లా సపోర్ట్ చేసి మనకి పర్మిషన్ ఇచ్చారు అంటే అది మనం ఒక గ్రేట్ థింగ్ అనే అనుకోవాలి. చాలా సంతోషించాలి. ఈ అవకాశం అందరికీ రాదనమాట. సో వస్తే గనక ఖచ్చితంగా వినియోగించుకోండి అబ్బా. సో అది ఇంక అట్లాగా అవి కొన్ని ఆర్డర్స్ వస్తే ఇంక అవి ప్యాక్ చేసేసాను. ఇంకా తర్వాత 11:30 అట్లా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదనేసి దోశలు అన్నమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్. సో ఇంకా కొంచెం స్వీట్ కారం దోశ తినాలనిపిస్తే ఇంకా అది వేసేసుకొని ఇంక అట్లాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా అక్కడ నుంచి ఇక్కడైతే లంచ్ లోకి ఇంకా కర్రీ అయితే అంటే లంచ్ కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇందాక చూపించినవి ఏంటంటే పెసలు అనమాట. అంటే పెసర బద్దలు ఉంటాయి కదండి, అవి నానబెట్టారనమాట. ఈ రోజు అత్తయ్య కర్రీ చేసుకుందాము ఇవి అనేసి ఇంకా పెసర బద్దలు అయితే నానబెట్టారు. ఇంక ఇవాళ లంచ్ లోకి ఇంక అట్లా పెసర బద్దలు, ఇక చెట్టుకి పైన ఎక్కడో ఒక 2 ములక్కాయలు ఏమో దొరికాయంటండి. ఇంకా ములక్కాయలు, ఉల్లిపాయలు, కొంచెం పచ్చి కొబ్బరి, ఇంకా పెసరపప్పు వేసి ఈ రోజు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటదండి. ఉట్టి కర్రీయే తినేయొచ్చు అనమాట, అంత బాగుంటది. చపాతీల్లోకి వాటిల్లో కూడా చాలా బాగుంటది అనమాట. సో అది ఫస్ట్లీ అయితే తినగలిగిన వాళ్ళైతే గనక, అంటే ఇట్లాంటి కర్రీలు ఇష్టపడే వాళ్ళైతే ఉట్టి కర్రీ చక్కగా బౌల్కి వేసుకొని ఒక స్పూన్ వేసేసుకొని తినేస్తారు. మనం వడపప్పు ఎట్లా అయితే తింటామో అట్లాగా అంత బాగుంటది. ఇంకా అక్కడ ఆనియన్స్, ఇంకా టొమాటోస్ కాదు ములక్కాయలు అవైతే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. లోపు పక్కన ఏంటంటే పచ్చి కొబ్బరి, అదేంటంటే నేను 2 టిప్స్, ఒక టిప్ అయితే ఫాలో అవుతాను. ఒక టిప్ ట్రై చేశాననమాట. టిప్ ఏంటంటే నార్మల్‌గా మనం ఇప్పుడే కాదు ఒక 2, 3 డేస్ తర్వాత యూజ్ చేస్తాం అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే మనకి 2 డేస్ తర్వాత ఈజీగా వచ్చేస్తది. సో, అట్లా కాదని ఇది ఒక టిప్పు ఏంటంటే ఇప్పటికిప్పుడు కావాలి కాబట్టి ఇట్లా ఫ్లేమ్ మీద పెట్టేసి తీస్తే ఈజీగా వస్తది అనేసి చూసాను. నేను ఇంతకుముందు ఫాలో కూడా అయ్యాను. బట్ ఇప్పుడేందో అది వర్కౌట్ అవ్వలేదనమాట. ఫ్లేమ్ పైన పెట్టాను గానీ బట్ అదైతే రాలేదు. మళ్ళీ తర్వాత కట్ చేయాల్సొచ్చిందనమాట. సో, అది ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి అందులోనే మునక్కాయలు కూడా వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాననమాట. అది పచ్చి వాసన పోయి కొంచెం ములక్కాయలు కూడా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు ఏంటంటే ఇంకా ఇదిగోండి పచ్చి కొబ్బరి అయితే రాలేదనమాట. కొంచెం వచ్చింది. ఇంకా అది ఇట్లా మళ్ళీ చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసేసి మిక్సీ జార్‌లో వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా అయితే బావుండేదండి. బట్ ఇదేంటంటే మెత్తగా అయిపోయిందనమాట. ఇట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయితే బావుండేదనమాట. ఇట్లా కూడా బానే ఉంది. బట్ కొంచెం మనకు కొబ్బరి అక్కడక్కడ తగులుతూ ఉంటే అది ఇంకా బావుంటది. సో, ఇట్లాగా మిక్సర్ జార్‌లో వేసేసుకొని కొంచెం అట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని అది కూడా ఆయిల్‌లో వేసేసి ఒకసారి ఇట్లాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాననమాట. ఇంకిప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం పసుపు, అలాగే టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సో, ఇక్కడేంటంటే పెసరబద్దలు చాలా నానబెట్టారండి అత్తయ్య. అట్లా గాకుండా కొంచెం నానబెట్టి కొంచెం పచ్చి కొబ్బరి ఎక్కువ వేసుకున్నట్లయితే ఇంకసలు చాలా బావుండేది. బట్ ఇక్కడ పెసరబద్దలు అంటే కొంచెం గ్రేవీగా వచ్చేదనమాట. అప్పుడు మనకు కొంచెం గుజ్జు గుజ్జుగా అట్లా వచ్చేది. బట్ ఇక్కడ పెసరబద్దలు ఎక్కువ నానబెట్టేశారు. సర్లే కొంచెం తీద్దామా అంటే ఆ కొంచెంతో మళ్ళీ ఏం చేయాలో అర్థం కాలేదనమాట. సర్లే ఇంకా కొంచెం గుజ్జుగా కాకపోయినా ఇంక మేమే, నేను, మా వారు, మా అత్తయ్యేననమాట. పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయారు, మామయ్య ఆఫీస్‌కెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టేస్తాం కదా పొద్దున. సో, ఇంక ఇప్పుడు మా వరకే కాబట్టి మరీ కొంచెం పులుసులాగా కాకుండా ఈ పెసరబద్దలు ఎక్కువున్నాయి కాబట్టి కొంచెం నార్మల్‌గా పొడి పొడిలాడుతూ అట్లా చేశాననమాట. ఇంక ఇక్కడైతే ఉప్పు, ఇంకా పసుపు వేశాను కదా! అందులోనే ఈ నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి, ఆ వాటర్ మొత్తాన్ని తీసేసి పెసరపప్పు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా టేస్ట్‌కి తగ్గట్టు కారం కూడా వేసేసి జస్ట్ ఒక 3-4 గ్లాసుల వరకు చిన్న టీ గ్లాసులుంటాయి కదండీ! ఒక 4 గ్లాసులు అట్లా వాటర్ వేసేస్తే ఆ పెసర బద్దలనేవి మనకు కొంచెం కుక్ అవుతాయన్నమాట. సో, కొంచెం కుక్ అయితే మనకి కర్రీ అనేది బావుంటది. మరి పచ్చిగా ఉంటే బావుండదు గదా! సో, అవి కొంచెం కుక్ అవ్వాలి. అందుకని ఒక 4 గ్లాసెస్ అట్లా వాటర్ అయితే వేసాను. సో, అది చెప్పాను గదా! ఇది కొంచెం గ్రేవీ లాగా కంటే గూడా కొంచెం డ్రైగా ఉంటేనే బావుంటది మనకి. కొంచెం మైల్డ్‌గా. సో, కొంచెం పచ్చి కొబ్బరి ఎక్కువ వేసుకుంటే మాత్రం పెసరపప్పు తగ్గించుకొని, అప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని గుజ్జు గుజ్జుగా చేసుకుంటే అది బావుంటదనమాట. సో, ఇక్కడ పెసరపప్పు ఎక్కువున్నాయి కాబట్టి ఇంకా మేము ముగ్గురమే గదా అనేసి నేనైతే ఇదిగోండి ఇట్లా చేశాను. టేస్ట్ అయితే అసలు భలే ఉంటదండి. చెప్పాను గదా! ఉట్టి కూరే తినేయొచ్చనమాట. ఇంక అట్లాగా ఆఫ్టర్‌నూన్ అయితే ఈ కర్రీ చేశాను ఈరోజు. ఆఫ్టర్‌నూన్ ఇట్లా గడిచిపోయిందనమాట.
సో, అది కొన్ని కొన్ని సార్లు మనం ఏంటంటే ఈ వెనకటి వాళ్ళు ఇష్టంగా తింటారండి ఇట్లాంటి కూరలు. ఇప్పుడోళ్ళు తినాలంటే పిల్లలు అస్సలకంటే అస్సలు తినరు. సో, వెనకటి వాళ్ళు, మన అత్తయ్య వాళ్ళు, ఇంకా మన నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఉంటారు గదా! వాళ్ళైతే కొంచెం ఇష్టంగా తింటారు. కానీ బావుంటదండి టేస్ట్ అయితే. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము, మునక్కాయ, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా చాలా బావుంటదనమాట. సో, అది ఇంక అక్కడి నుంచి ఇదిగోండి యాక్చువల్‌గా నేను నిన్న ఆర్గనైజ్ చేసుకున్నానులెండి. పైన ఈ డ్రెసెస్ అంతా ఇక్కడైతే పెట్టుకుంటున్నాననమాట. కింద కొంచెం ప్లేస్ లేదు కదా! సో, పైన ఇంకా మేము రాలేదు. ఇంకా కానీ ఈ డ్రెసెస్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకుందాంలే కొంచెం ఖాళీ ఉంటది. పైన కింద అస్సలంటే అస్సలు ఖాళీ లేదనమాట ఇవి పెట్టుకోవడానికి, స్టాక్ పెట్టుకోవడానికి. ఇంక అందుకని పైన పెట్టుకుందాంలే అనేసి ఇంక పైకొచ్చి ఇంక ఈ షెల్ఫ్స్ ఒకసారి అట్లా క్లాత్‌తో తుడిచేసి, ఇంకా న్యూస్ పేపర్స్ వేసేసి, ఈ తెచ్చుకున్న స్టాక్ అంతా గూడా ఇంక ఇక్కడే పెట్టేసుకుంటున్నాను. పైన లైటింగ్ అసలు చాలా బావుందండి. అంటే ఎంతైనా పైన గదా! కిందంటే కొంచెం క్లోజ్డ్‌గా ఉంటాయి. అన్ని ఇళ్ళు ఉంటాయి గదా! పైనంటే అన్నీ ఉండవు. ఎక్కడన్నా ఒకటుంటది. అంటే నార్మల్‌గా సిటీస్‌లో అయితే ఉంటాయి గానీ పల్లెటూరులో ఉండవు కదా! సో, అట్లాగా చుట్టూతా గూడా ఏంటంటే వెలుతురు బాగుందనమాట. కిందేమో కొంచెం క్లోజ్డ్‌గా ఉంది. వీడియోస్ తీసుకోవడానికి కూడా ఇక్కడ లైటింగ్ చాలా బావుంటుందనమాట. అందులోను కొంచెం డోర్స్, విండోస్ ఎక్కువ పెట్టిచ్చాం గదా! సో, దానివల్ల కూడా లైటింగ్ అనేది కొంచెం బావుంటుంది. సో, అది ఇంక అందుకే వీడియోస్ కూడా ఇక్కడే చేద్దాము అనేసి అనుకున్నాననమాట. ఇంక అందుకే స్టాక్ అంతా కూడా పైన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇదొచ్చేసి ఈ స్టాండ్ అనమాట. మొన్న ఒకరోజు చెప్పాను కదా! క్లాత్స్ హ్యాంగ్ చేసుకోవడానికి ఒక స్టాండ్ తీసుకున్నాను అనేసి. ఆ స్టాండ్ అయితే ఇంక ఇక్కడ ఫిట్ చేసుకుంటున్నాను. ఎందుకు తీసుకున్నాను, ఎక్కడ పెడతాను అనేది మీకు కమింగ్ వ్లాగ్స్‌లో షేర్ చేస్తానండి అన్నాను కదా! అది నేను ఇదిగోండి ఈ పర్పస్ కోసమే తీసుకున్నాననమాట. ఈ డ్రెసెస్ ఇవి హ్యాంగ్ చేసుకోవడానికి అన్నట్లు ఈ స్టాండ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ స్టీల్ స్టాండ్ అండి. వేరే వేరే మోడల్స్ కూడా ఉంటున్నాయి. బట్ బడ్జెట్‌లో కావాలి అనేసి నేను ఇది తీసుకున్నాను. ఇంకా కాకపోతే ఇదేంటంటే మనకి అడ్జస్టబుల్ స్టాండ్ అనమాట. మనం ఈ లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్నిటికేమో చూడ్డానికి బాగున్నాయి కానీ లెంత్ అడ్జస్ట్ చేసుకోవడానికి లేవు. అందుకని ఇది కొంచెం లెంత్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉందిలే అనేసి ఇంక నేనైతే ఇది తీసుకున్నాను. ఇంక ఇదైతే మనకు కొంచెం తక్కువ బడ్జెట్‌లోనే వస్తుంది కదా అనేసి సో 1000 బిలో పడిందండి ఇదైతే. ఇంక నేనైతే కొన్ని డ్రెస్సెస్ కూడా ఇట్లా హ్యాంగ్ చేసేసాను అనమాట. ఇంక నార్మల్‌గా కొంచెము హ్యాంగింగ్ అంటే స్పేస్ ఉండదు కదా కొంతమందికి. సో అట్లాంటి వాళ్ళకు కూడా ఇది కొంచెం బాగానే యూజ్ అవుతది. కాకపోతే ఇది మనకి మళ్ళీ పర్టికులర్‌గా కొంచెం స్పేస్ ఆక్యుపై చేస్తదన్నమాట. ఒక ప్లేస్ పర్టికులర్ ప్లేస్ దగ్గర. సో అది ఇంక అట్లాగా డ్రెస్సెస్ అయితే పైన పెట్టేసుకున్నానండి.
అక్క వాళ్ళు గుర్తున్నారు, యాడ గుర్తున్నారే,
మైండ్లోకి.
యాడ గుర్తున్నారు అక్క? లేడిపోతుందా?
ఏంది?
1, 2, 3. గుద్దుతా గుద్దుతా 1, 2, 3.
వెళ్దాం మరి అమెరికా? వెళ్దాం మనం కూడా వెళ్దామా?
మా ఎల్లో కలర్ ఏది? మా ఎల్లో కలర్.
అబ్బా అన్నయ్య కంట కలరు, ఎల్లో కలరు అన్నయ్య కంట. ఏమ్మా ఏంది ఏంది ఏందో చెప్పు. ఇంకో డాడీ టికెట్లు బుక్ చేయను. డాడీ నేను కూడా వెళ్తాను. డాడీకి చెప్పు. ఆడ చూస్తున్నాడు, ఆడున్నాడులే కానీ వీడియో చూస్తున్నాడులే. డాడీ చూస్తున్నాడు వీడియో. డాడీ టికెట్లు బుక్ చేయి, నేను కూడా వస్తాను. వెళ్దాం అమెరికా వెళ్దామా? నాన్నకు చెప్పు. ఇంకో నాన్నకు చెప్పవే. నాన్న నేను కూడా వెళ్తాను నాన్న.
ఇంక మా చిన్నోడైతే అసలు ఒకటే గోల, వెళ్దాము అక్క వాళ్ళ దగ్గరికి అని చెప్పేసేసి ఒకటే గోల చేశాడనమాట. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా సెట్ అవుతున్నాడు. అడగట్లేదనమాట పెద్దగా. ఆ ఫస్ట్ 2 డేస్ మాత్రం బాగా అడగడము, ఏడవడము అట్లయితే చేశాడు. ఇంకా అక్క వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్‌గా వీడియో కాల్స్ అట్లా చేస్తూ ఉంటున్నారనమాట. సో, ఇంకిప్పుడు మాత్రం కొంచెం అడగడం అయితే తగ్గించాడనమాట. ఇంక వెళ్దాం అనేసి ఒకటే గోల చేస్తున్నాడు వాడు. సో, అది ఇంక అక్కడి నుంచి ఇక్కడ ఈవినింగ్ అండి. శుక్రవారం రోజే అనమాట. ఇంక నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. అంటే ఇంకా వాస్విక్ వాళ్ళొచ్చే టైం అయింది. సో, ఇంకా బస్ స్టాప్ దగ్గర నుంచి తీసుకురావాలనమాట. ఇంక నాకు కూడా ఏంటంటే ఇక్కడ ఉన్న దగ్గర నుంచి అక్క వాళ్ళు, పిల్లలు కొంచెం గుర్తొస్తున్నారండి. సర్లే కాసేపు అటన్నా వెళ్తే మా ఆడపడుచు దగ్గరన్నా కూర్చోవచ్చులే అనేసి ఇంక అట్లా డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు అక్కడ కూర్చున్నాను. ఇంక మా ఆడపడుచు పిల్లల కోసం అనేసి చాట్ ఒకటి కొనిపెట్టిందనమాట. ఇంకా నేను కూడా స్నాక్స్ అట్లా ఏం చేయలేదులే అనేసి ఇంకా పిల్లలు ఆ చాట్ తీసుకొనొచ్చారు. ఇంక అక్కడైతే ఆ చాట్ కొంచెం అట్లా బౌల్స్‌లో ఏసి ఇచ్చేస్తా ఉన్నాననమాట.
బొడ్డు గిన్నె అని బొడ్డు కొంచెమే దాని కొట్టుండి ఉంది. కొన్ని నాకు తీసుకో. మా మా సాకు బాక్స్ బాటిల్ వచ్చే.
సో, ఇంక అక్కడి నుంచి చెప్పాను కదండీ! పైన ఇంటికి కబోర్డ్స్ ఒక్కటి పెండింగ్‌లో ఉన్నాయండి అనేసి. సో, అవి కూడా పెట్టిద్దాం అనుకుంటున్నాము అని మీతో చెప్పాను గదా! సో, ఫైనల్లీ కబోర్డ్స్ కూడా పెట్టిచ్చేస్తున్నామండి. ఇంక ఇదొక్కటే ఎందుకు పెండింగ్‌లో అంటే వీళ్ళకి పెట్టిద్దామనే ఆలోచన ఉంది కానీ, బట్ ఇప్పుడు కాదు తర్వాత ఏమో తర్వాత పెట్టిద్దాము అనేసి ఏమన్నా అనుకుంటున్నారేమో నాకు కూడా కరెక్ట్‌గా అయితే తెలీదు. ఎవరు కూడా ఓపెన్‌గా చెప్పరు గదండీ! సో, నేను మాత్రం ఇప్పుడే పెట్టిచ్చేద్దాము అనేసి చెప్పాను. అంటే ఈ ఒక్కసారేంటంటే ఎళ్ళిపోయి అంటే మనం అందులో స్టే చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంటి వర్క్‌ని కదిలిస్తే మాత్రం చాలా క్లమ్జీ అయిపోతదండి. సో, ఇప్పుడు ఎటు ఆల్రెడీ కన్‌స్ట్రక్షన్‌లో ఆ కన్‌స్ట్రక్షన్ అయిపోయింది కానీ ఇంకా మేము వెళ్ళలేదు కదా! సో, ఆ ఒక్కటి ఎందుకు పెండింగ్ ఇప్పుడైతే పనిలో పని అయిపోతది అంతా పెట్టిచ్చేస్తే అనేసి నేనైతే అడిగాను. సో, ఇంక అట్లాగా ఫైనల్లీ కబోర్డ్స్ కూడా పెట్టిచ్చేద్దాంలే అనేసి ఇంకా అన్నారనమాట. సో, దానికోసం మాకిక్కడ కొన్ని క్యాటలాగ్స్ అయితే ఇచ్చారు. మీకు అక్రిలిక్ కావాలా? లామినేషన్ కావాలా? ఏది కావాలి అనేసి. అక్రిలిక్ అయితే కొంచెం గ్లాజీ లుక్ వస్తది. షైనీగా అట్లా ఉంటది. కాకపోతే దానికి ఇంకా ప్రీమియంకి వెళ్ళాలి. కొంచెం కాస్ట్ ఎక్కువ అనేసి అన్నారు. ఇంకా లామినేషన్ కూడా బానే ఉంటది అనేసి అన్నారు. ఫైనల్‌గా ఇక అట్లా ఏమన్నా చూస్తున్నా అనమాట. 4 క్యాటలాగ్స్ కూడా చూస్తే మనకి ఒక ఐడియా వస్తది కదా! అనేసి. నేనైతే ఈ అక్రిలిక్ అనుకున్నాను. అంటే అది షైనీగా ఉంది కదండీ! అదిగోండి ఆ పక్కన ఇది పక్కది అదనమాట. అది కొంచెం షైనీగా ఉంటాయి కదా! అనేసి నేను ఇంకా కిచెన్‌లో కబోర్డ్స్ అట్లా పెట్టిద్దాము. ఇంకా బెడ్‌రూమ్‌లోకి ఏమన్నా చూద్దాము అన్నట్లు ఇంక అట్లా అన్ని కూడా చూస్తా ఉన్నాను. ఫైనల్లీ కొన్ని కొన్ని సెలెక్ట్ చేసాము. బట్ ఇంకా వాళ్ళకి చెప్పాలి. మరి ఇంక వాళ్ళేమంటారో అంటే మనం అనుకున్నది అక్కడ బావుంటదా? లేదా? అనేది మనకంటే వాళ్ళకే బాగా తెలుస్తది గదా! సో, అట్లా ఇంకా వాళ్ళకి కూడా చెప్దాము అనేసి ఇంకా అట్లా ఫైనల్‌గా కొన్ని అట్లా చూస్తా ఉన్నాను. 4 క్యాటలాగ్స్ అంటే 4 ఇచ్చారనమాట అట్లాంటి బుక్స్. అగోండి పెద్ద పెద్ద బుక్స్ లాగా ఉన్నాయి చూడండి. అట్లాంటి 4 ఇచ్చారు. ఒకటి రెండులో సెలెక్ట్ చేసుకోమంటే ఈజీగా సెలెక్ట్ చేసుకుంటాం గానీ, ఇన్ని ఇస్తే మాత్రం చాలా కన్‌ఫ్యూజ్ అయిపోతాము. ఇప్పుడు శారీస్ ఏదన్నా కూడా అంతే కదా! షాపింగ్‌కి వెళ్తే 4, 5 ఉంటే నాలుగిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాము. చాలా ఉన్నాయనుకోండి, ఏది కొనాలనేది కూడా మనకే అర్థం కాదు. సో, అట్లా అయిపోయిందనమాట అక్కడ నా పరిస్థితి కూడా. ఏది సెలెక్ట్ చేయాలా? ఏందా? అన్నట్లు అయిపోయింది. సో, ఇంక అట్లా అవి చూస్తా ఉన్నాననమాట. సో, ఇంకా మరి కబోర్డ్స్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మీకు ఒకసారి అయితే షేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఇది మరి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేను ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.